భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, నీ మహోన్నతమైన నామమునకు స్తోత్రములు. మృతుడవైతివి గాని యుగ యుగములు సజీవుడవైన దేవుడవు, దయగల దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రములు. యేసు ప్రభువా, నీవు చిందించిన రక్తము ద్వారా మా పాపములకు క్షమాపణ అనుగ్రహించిన దేవుడవు. నీ మరణము, సమాధి, పునరుద్ధానమును సత్య సువార్త ద్వారా మాకు రక్షణ కలుగజేసినావు. అదేవిధంగా బీహార్ రాష్ట్రంలోని కైమూర్ జిల్లాను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ జిల్లాలోని పదకొండు మండలాలు, పదహారు వందల తొంభై ఎనిమిది గ్రామాల ప్రజల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాము. నీ సువార్త శక్తి ద్వారా వారిని రక్షించండి. వారు విశ్వాసము కలిగి నీ కృపచేత రక్షింపబడుటకు సహాయం చేయండి ప్రభువా. ఆ ప్రజలు సాతాను బంధకాల నుండి, అంధకారము నుండి విడిపించబడి నీ సత్యము ద్వారా స్వతంత్రులగునట్లు మరియు నీ నిజమైన వెలుగును చూచునట్లు ఆ కైమూర్ జిల్లా ప్రజలను దర్శించండి. ఆ ప్రాంతంలో సత్య సువార్తను ప్రకటించే సువార్తీకులను పంపండి. ఆ ప్రాంత అధికారుల మరియు నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాము. సరి అయిన న్యాయమైన పాలన చేయునట్లు వారిని కూడా రక్షించుకోండి. వారు ప్రజల మీద దయచూపునట్లు సహాయము చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ కుమారుడిని, కుమార్తెను, ఈ పరిచర్య ప్రారంభించి కొనసాగిస్తున్న, ప్రయాసపడుతున్న డేవిడ్ శ్రీనివాస్ అన్నకును మీరు శక్తిని, జ్ఞానమును అనుగ్రహించి ప్రతి ఒక్కరిని బలపరచమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.